పోలీసులు పట్టుకున్నవి గుట్కాలు కావని పాన్ మసాలాలని న్యాయస్థానం తీర్పునివ్వడంతో పోలీసులకు చుక్కెదురైంది. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో గుట్కాపై నిషేధం విధించడంతో వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గత నెల క్రితం పోలీసులు గుట్కా రవాణా చేస్తున్న కొన్ని కిరాణా గోదాములపై దాడులు నిర్వహించి లక్షల రూపాయల విలువ చేసే గుట్కా ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వారిపై కేసులు కూడా నమోదు చేశారు. దీంతో వ్యాపారవేత్త అజయ్ ఠాగూర్ కోర్టుకు వెళ్లారు. వాదోపవాదాలు విన్న న్యాయస్థానం పోలీసులు పట్టుకున్నవి గుట్కాలు కావని, అవి పాన్ మసాలాలని కోర్టు తీర్పునిచ్చిందని వ్యాపారవేత్త అజయ్ ఠాగూర్ పేర్కొన్నారు. స్వాధీనం చేసుకున్న ఆ ప్యాకెట్లను నేడు పోలీసులు తిరిగి ఇచ్చేశారని ఆయన వెల్లడించారు.
గుట్కా అని నాకు కేసు వేయడం జరిగింది. కేసు
ఎప్పుడు జరిగిందో అది డేట్తో సహా చెప్పు.
ఈ నా మీద గుట్కా అని చెప్పి కేసు చేయడం జరిగింది. ఒక 25 డేస్ ముందు. నేను 8 డేస్ తర్వాత కోర్టుకి వెళ్ళాను. కోర్టుకి వెళ్తే ఇది గుట్కా కాదు అని చెప్పి నిరూపించుకున్నాను. నిరూపించిన తర్వాత నా కోర్టు నా ప్రాపర్టీ సీజ్ చేసి రిలీజ్ చేయడం జరిగింది. నా మీద ఉన్న కేసు కూడా కొట్టేయడం జరిగింది.
మొత్తం ప్రాపర్టీ ఎంత?
ఏమేమి సీజ్ చేశారు మీరు? ప్రాపర్టీస్ ఏం సీజ్ చేశారు?
గుట్కా అని చెప్పి, విమలు, బాహుబలి అనేది పాన్ మసాలా. అది వేరే వేరే సపరేట్ ఉంటాయి. అవి టొబాకో సపరేట్ ఉంటాయి. గుట్కా అనే దానికి ఏమిటంటే రెండు కలిపితే గుట్కా అంటారు. ఇది రెండు లేకుంటే ఇది సపరేట్ ఉన్నది కాబట్టి ఇది గుట్కా కాదు. అందుకోసం నేను కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు నాకు ప్రాపర్టీ అనేది రిలీజ్ చేసి నా మీద ఉన్న కేసు కూడా కొట్టేయడం జరిగింది.
ప్రాపర్టీ వాల్యూ ఎంత ఉండే?
1,60,000.